మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
Bhimavarapadu గ్రామ పంచాయతీ పరిధిలోని నూట యాభై ఒకటి, నూట అరవై ఆరు, నూట అరవై ఏడు, నూట అరవై ఎనిమిది సర్వే నెంబర్లలోని పట్టా పొలాలలో సాగు చేసిన వరి, జామాయిల్ రైతులను రెవెన్యూ, పోలీస్ అధికారులు ఇబ్బందులకు గురి చేయడం సరికాదని భీమవరప్పాడు గ్రామ వైస్ ప్రెసిడెంట్ విడవలపాటి మాల్యాద్రి పేర్కొన్నారు. ఆయన గురువారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార పార్టీ మాజీ సర్పంచి చాగంటి కృష్ణ, పేరయ్య, గొంగిటి గొట్టిపాటి వెంకటేశ్వర్లు, కొప్పోలు వెంకట్రావు మరికొంతమంది అధికార కూటమి పార్టీకి చెందిన వ్యక్తుల ప్రమేయంతో మండల తహసీల్దార్లు S I one forty four section అమలు చేసి వరి కోతను అడ్డుకోవడం జరిగిందన్నారు. ఈ ఉత్తర్వులపై తాను కోర్టును ఆశ్రయించి స్టే పొందడం జరిగిందన్నారు. స్టే కాపీని తహసీల్దార్ ఎస్ఐకి అందజేసి వరి కోసుకోవడం జరిగిందన్నారు. ఈ సర్వే నెంబర్లలోని రైతుల పేర్లను మండల రికార్డులలో తెలుగుదేశం పార్టీ నాయకులు పలుమార్లు తొలగించడం జరిగిందన్నారు. రైతులు కోర్టు, కలెక్టర్ ద్వారా తిరిగి ఆన్లైన్లో వన్ బిలో పేర్లు ఎక్కించుకోవడం జరిగిందన్నారు. ఈ భూమిని రామయ్య అనే వ్యక్తికి జీపీ చేసుకోవడం జరిగిందన్నారు. ఈ విషయంపై చాగంటి కృష్ణ ఆధ్వర్యంలో మద్దినేని హనుమంతరావు మరికొందరు కావలి కోర్టులో కేసు వేయడం జరిగిందన్నారు. పిటిషన్ మీద ఎటువంటి ఉత్తర్వులు లేవన్నారు. నూట ఇరవై తొమ్మిది మందికి సామాన్లు ఇవ్వడం జరిగిందన్నారు. ఆ భూములకు సంబంధించి మరికొంత మొత్తం పెండింగ్లో ఉండడంతో వాటిని మేము రిజిస్టర్ చేయకుండా మేము సాగు చేసుకుంటున్నామని అన్నారు. గత మూడు రోజులుగా ఈ సర్వే నెంబర్లలో సాగులో ఉన్న ఎనిమిది లక్షల ఖరీదు చేసే జామాయిల్ చెట్లను అధికార పక్షం నాయకులు కొట్టి తోలడం జరిగిందన్నారు. కోర్టు ఉత్తర్వులను అమలు చేయని అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
మీ పేరు చెప్పండి స్టార్టింగ్.
అయ్యా, నా పేరు విడలపాటి మాల్యాద్రి. నేను ప్రస్తుతం వైస్ ప్రెసిడెంట్గా భీమవరం గ్రామ పంచాయతీకి పనిచేస్తున్నాను. మా గ్రామంలో దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ రాజకీయాల్లో ఉంటున్నాను. ఈ పట్టా పొలానికి జామాయిలు వరి నాటుకున్న పట్టా భూములకి ఎంఆర్ఓ గారు, police Kondapuram station police S I గారు కలిసి అన్యాయంగా అర్హత లేని ఉత్తర్వులు వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ఇచ్చి మా వరి కోసుకునే టయానికి తెల్లవారి కోసంగా ముందు రోజు సాయంత్రం వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ఇచ్చి మా వరి కోయనీయకుండా అధికార పార్టీ సర్ మాజీ సర్పంచ్ చాగంటి కృష్ణ, గుది పేరయ్య, గుట్టిపాటి వెంకటేశ్వర్లు, కొప్పోలు వెంకట్రావు, ఇంకా కొంతమంది తెలుగుదేశం జనసేన కూటమికి సంబంధించిన వ్యక్తులు కలిసి వరి కొయ్యకుండా అడ్డగించారు. కనీసం ఇప్పటికి కూడా వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ ఉత్తర్వులు మాకు పోలీసు వారు కానీ తహసీల్దార్ కానీ ఇవ్వకపోయినా నేను ఆ ఉత్తర్వుల పైన హైకోర్టు ఆశ్రయించి హైకోర్టులో పదిహేనవ తారీఖు ఎంఆర్ఓ గారు ఎస్ఐ గారు ఇచ్చినటువంటి వన్ ఫార్టీ సెక్షన్ని రద్దు చేయమని హైకోర్టులో క్రిమినల్ పిటిషను వేసాను. పిటిషను లంచ్ మోషన్కే వచ్చింది. లంచ్ మోషన్లో జడ్జి గారు స్టే ఇచ్చారు. ఆ స్టే ఉత్తర్వుల కాపీ తీసుకొని నేను తహసీల్దార్ గారికి ఎస్ఐ గారికి కాపీలు ఇచ్చాను. మళ్ళీ వాట్సాప్ పెట్టమన్నారు, వాట్సాప్ పెట్టాను. తర్వాత నేను ఇట్లా చేలోకి పోయి వరి కోసుకుంటాను అన్నాను. వరి పంతొమ్మిదో తారీఖు వరి కోసుకున్నాను. వరి కోసుకున్న తర్వాత ఒడ్డు కూడా ఇంటికి తోలుకున్నాను. వరిగడ్డి నిన్నటి వరకు చేలో ఉండింది. నిన్న మొన్న కొట్టుకొని వాగేసుకున్నాము. ఈ స్టే ఉన్న సర్వే నంబర్లు నూట యాభై ఒకటి, నూట అరవై ఆరు, నూట అరవై ఏడు, నూట అరవై ఎనిమిది సర్వే నంబర్లకు సంబంధించిన రైతులు అందరూ కలిసి నా పేరుతో నేను హైకోర్టులో స్టే చేశాను. మా పాస్బుక్లు మాకు వన్ బి అడంగళ్ళు గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నవి. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అనేక సార్లు తెలుగుదేశం ఎక్స్ సర్పంచి బొల్లినేని రామారావు గారి పిఏ చాగటి రాజశేఖరు ఎంఆర్ఓ ఆఫీసులో అనేక సార్లు ఆన్లైన్లో వన్ బిలో తొలగించడం, మేము మళ్ళా కోర్టు ద్వారానో కలెక్టర్ ద్వారానో వాళ్ళ ద్వారానో మళ్ళా ఆన్లైన్లో వన్ బిలో ఎక్కించుకోవడం జరిగింది. ఈ భూమిని మేము రామయ్య అనే ఒక అతనికి జీపీ చేస్తున్నాం.
అన్నగారు చెప్పనా?
జీపీ దాని మీద
ఓఆర్లో సెక్షన్ వల్ల జమాల
మా ఈ కేసుని ఈ చాగటి కృష్ణ ఆధ్వర్యంలో మద్దినేని హనుమంతరావు మరియు ఇంకొంతమంది కలిసి కావలి సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో O S seven of two thousand twenty three case petition వేశారు.
one four section కేసులో
పిటిషన్ మీద ఎటువంటి ఉత్తర్వులు లేవు. పిటిషన్ మీద ఎటువంటి ఉత్తర్వులు లేకపోగా ఆర్డర్లు ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వకపోయినా పిటిషన్ అలా అయింది.
వచ్చేసి అధికార పార్టీ సొమ్ము తీసుకొని తీసేస్తున్నారు వాళ్ళు.
నూట ఇరవై తొమ్మిది మందికి సమన్లు పంపించారు. నూట ఇరవై తొమ్మిది మంది సమన్లలో ఏ ఒక్కరు కూడా వాళ్ళ సంతకాలు కాకుండానే వేరే వాళ్ళు ఫారిన్ కంట్రీస్లో, అవుట్ ఆఫ్ స్టేట్లో, అవుట్ ఆఫ్
జమాల పార్టీ వాళ్ళు అదేవిధంగా మాకు మాపై దౌర్జన్యం చేస్తున్నారు. నిన్న మాకు కందుకూరు ఎమ్మెల్యే అనుచరులు మమ్మల్ని బెదిరింపు చేస్తున్నారు అని చెప్పి దౌర్జన్యం చేసినారు
దేశంలో ఉండే వాళ్ళందరి పేర్లు రాసి పొలం మాది మాది అని చెప్పి పిటిషన్ పెట్టారు.
అన్నారు. సరే, అది అయిపోయింది.
అందులో ముప్పై మూడు మంది ఎక్స్పర్ట్ అయ్యారు.
ఎస్ఐ గారికి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే వస్తామన్నారంట, రాలేదు. నిన్న వచ్చారా?
సమన్లు తీసుకొని కోర్టుకు రాకుండా.
నిన్న వచ్చి చూసిపోయారంట, కొట్టమని చెప్పారంట.
జీపీ చేసిన వ్యక్తి కూడా ఎక్స్పర్ట్ అయ్యాడు.
అయినా కానీ మళ్ళీ కొడతారంట.
అమ్మిన వాళ్ళు అందరం కూడా ఎక్స్పర్ట్ కాలేదు.
ఎస్ఐ గారు ఫోన్ చేస్తే ఎస్ఐ గారు
నా తరఫున అమ్మిన వాళ్ళందరం ఎక్స్పర్ట్ కాకుండా ఉన్నాం. ఆ భూమి మేము కొనుగోలు చేసిన వాళ్ళకి జీపీ చేసాం కానీ రిజిస్టర్ చేయలేదు.
వచ్చి ఎంఆర్ఓ
రిజిస్టర్ చేయకుండా మాకు మా వారసులు కానీ, మా పాస్ పుస్తకం కానీ, మా ఒరిజినల్ డాక్యుమెంట్ కానీ మా దగ్గర ఉన్నాయి.
సరే సరే అన్న, అన్నతో మాట్లాడతా.
మాకు బ్యాలెన్స్ డబ్బులు ఇస్తే మేము రిజిస్టర్ చేస్తా ఉన్నాం. ఈ లోపల ఈ చాగంటి కృష్ణ, ఈ తెలుగుదేశం కూటమి నాయకులు, క్షేత్రస్థాయి నాయకులు, మండల నాయకులు ఆధ్వర్యంలో కొనుగోలు చేసిన వాళ్ళని చేయలేక రానియడం లేదు, భూమి అమ్మిన వాళ్ళని రానియడం లేదు.
సరే సరే.
ఈ రకంగా ప్రతి ప్రభుత్వంలో, ప్రతి గవర్నమెంట్లో అధికారం ఉన్నప్పుడల్లా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ, ఈ సర్వే నంబర్ భూముల్ని ఇబ్బంది పెడుతూ ఆన్లైన్లో తీసివేస్తూ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు దీని మీద స్టే ఇచ్చిన తర్వాత నేను సబ్ కలెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఈ గారికి, ఎస్ఐ గారికి కూడా ఫోన్లు చేసి చెప్పాను, జామాయిలు కొడుతున్నారని. మూడు రోజుల నుంచి కొడతా ఉన్నారు. ఇప్పుడు నాలుగు ఎకరాలు కొట్టారు. ఎకరం రెండు లక్షల రూపాయలు ఖరీదు చేస్తుంది. ఆ భూమి నాలుగు ఎకరాల్లో ఎనిమిది లక్షల రూపాయల పంట భూమిలో నుంచి లారీలతో తోలుకొని కందుకూరు వెళ్ళిపోతున్నారు. ఫోటోలు తీసి పెట్టినా, వాట్సాప్ పెట్టినా ఏ అధికారులు స్పందించట్లేదు. కాబట్టి జిల్లా అధికారులు కానీ, కాబట్టి ఈ కోర్టు ఉత్తర్వులను కూడా ఉల్లంఘించి కోర్టు ఉత్తర్వులను కూడా ఇంప్లిమెంట్ చేయని అధికారుల పైన అది రెవెన్యూ కానీ పోలీసు కానీ కంటెంప్ట్ వేసి వాళ్ళ మీద మేము కోర్టులో కంటెంప్ట్ కోర్టులో వేయడానికి కూడా వెనకాడే పని లేదు. మేము ఇచ్చిన కంప్లైంట్ కూడా పోలీసు వారు తీసుకోవడం లేదు. మేము ఇచ్చిన వాట్సాప్ కంప్లైంట్ మీద కూడా వచ్చి విచారణ జరపలేదు. ఫోన్ చేస్తే సబ్ ఇన్స్పెక్టర్ గారు ఆయన ఎత్తడం లేదు. పీసీ రమేష్ అని ఆయన ఫోన్ చేసి కర్ర కొట్టే వ్యక్తులతో ఫోన్లో మీరు సైగ్గా గుట్టుగా కొట్టుకొని వెళ్ళిపోమంటే మీరు ఎందుకు గొడవ పడతారని చెప్పి ఫోన్లో మాట్లాడడం నేను స్వయంగా నా చెవులతో విన్నాను ఈరోజు ఉదయం. కాబట్టి ఈ పోలీస్ అధికారులు చట్ట ప్రకారం న్యాయం ప్రకారం చేయడం లేదు. కాబట్టి ఈ రెవెన్యూ వాళ్ళ మీద, పోలీసు వారి మీద కంటెంప్ట్ వే వేయడానికి సిద్ధమవుతున్నాను. అందులో ఈరోజు నాది శ్రీరామనవమి అంకురార్పణ ఉభయం కాబట్టి అంకురార్పణ ఉభయం రోజు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.